నమస్తే. దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన నాగరాజ క్షేత్రాలలో ప్రధానమైనది తమిళనాడులోని కన్యాకుమారి జిల్లాలో ఉన్న నాగర్‌కోయిల్ నాగరాజ క్షేత్రం. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దానికి పూర్వం నిర్మించబడినదిగా చెప్తారు. శ్రీ నాగరాజస్వామి ఆలయం కేరళ సాంప్రదాయాలకు అనుగుణంగా నిర్మించిన ఆలయం. కళికాడు అనే నగరానికి చెందిన రాజు ఈ ఆలయాన్ని కట్టించారట. ఆ తరువాత తిరువాంగరర్ అనే మహారాజు అభివృద్ధి చేశారని ఇక్కడ లభించిన శాసనాల ద్వారా తెలుస్తుంది. ఒక బౌద్ధ సన్యాసి దేశాటనం చేస్తున్నప్పుడు వరి పొలాల మధ్యలో స్వయంభూగా వెలసిన నాగరాజ ప్రతిమని చూసి దానిపై కొబ్బరి ఆకులతో పందిరి వేసి పూజాది కార్యక్రమాలు జరిపించారట. స్వయంభూగా వరి పొలాల్లోని నీటి మధ్యలో కనిపించిన నాగరాజ ప్రతిష్ఠ వద్ద ఊరుతున్న నీటిని మనం ఇప్పుడు కూడా చూడొచ్చు. ఆ నీటిని మనకు పూజారులు తీర్థంగా ఇస్తారు. అంతేకాదు, ఇక్కడి పుట్టలో నుంచి తీసిన మట్టిని ప్రసాదంగా ఇస్తారు. ఈ పుట్ట మన్నుకు సంబంధించి వేరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ పుట్టమన్ను దక్షిణాయనంలో తెల్లగాను ఉత్తరాయణంలో నల్లగాను ఉంటుందట. ప్రసాదంగా ఇచ్చిన పుట్టమన్ను ధరించడం వల్ల చర్మరోగాలు తగ్గుతాయట. ఈ దేవాలయంలో పూజ చేసిన భక్తులకు రాహుకేతు దోషాలు పోతాయని ప్రతీతి. నాగప్రతిమలకి పసుపుతో పాలతో అభిషేకం చేయటం ఇక్కడ ఉన్న ప్రధానమైన పూజ. ఇలా పూజ చేయటం వల్ల సర్పదోషాలు పోయి మాంగళ్య భాగ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. సంతాన భాగ్యం లేని వారు ఇక్కడికి వచ్చి పూజిస్తే సంతానం కలుగుతుందని ఒక విశ్వాసం. ఈ ఆలయం చుట్టుపక్కల ఎక్కడ చూసినా నాగప్రతిమలే కనిపిస్తాయి. నాగరాజస్వామి గుడి ముందు భాగంలో ఒక పెద్ద పుష్కరిణి ఉంటుంది. ఇందులో భక్తులు స్నానాలు ఆచరించి స్వామిని దర్శిస్తారు. ఈ కోనేరుకి నాలుగు వైపులా ఉన్న గోడల మీద కూడా నాగరాజ ప్రతిమలను మనం దర్శించుకోవచ్చు.
ఇంకా పుష్కరిణికి దక్షిణం వైపున ఒక పెద్ద రావి చెట్టు చుట్టూ చాలా నాగప్రతిమలు భక్తులకు కనిపిస్తాయి. ఈ నాగప్రతిమలన్నిటికీ పసుపు పాలతో అభిషేకిస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం ముగించి అక్కడే ఉన్న గణపతిని భక్తితో కొలుస్తారు. ఈ ప్రాంగణంలో మూడు ఆలయాలు ఉన్నాయి. మొదటిది ఐదు తలలతో ఉన్న నాగరాజస్వామి ఆలయం. ఈ ఆలయం వల్లనే ఈ ఊరికి నాగర్కోవిల్ అని పేరు వచ్చిందట. రెండవ ఆలయం రుక్మిణి మరియు సత్యభామలతో కలిసి అనంతకృష్ణుని అవతారంలో ఉన్న మహావిష్ణువు సన్నిధి. మూడవ ఆలయం కాశీనాథుని స్వరూపుడైన మహాశివుని ఆలయం. ఈ ఆలయంలో దుర్గాదేవి, బాలమురుగన్, అయ్యప్ప, గణపతిల వంటి దేవతల ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం కన్యాకుమారికి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధాన ఉత్సవం తమిళ మాసం తైలో జరిగే వార్షిక బ్రహ్మోత్సవం. చూశారు కదా నాగర్కోవిల్లో కొలువైన నాగరాజస్వామి ఆలయ విశేషాలు. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.